హాయ్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకుంటున్నానండి. చేపల ఇగురు రెడీ చేసుకోవటం కోసం ఉల్లిపాయలు సన్నగా తరిగేసి పక్కన పెట్టాను. ఇది మనకి ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కర్రీ టేస్ట్ ఉంటుందండి మనకి. ఇప్పుడు గ్యాస్ అంటించుకుని బౌల్ పెట్టుకుని మనకు తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఆనియన్స్ వేసుకుందాం. ఈ ఆనియన్స్ వేసుకుని ఒక్క నిమిషం ఫ్రై చేసుకుందాం. గ్యాస్ హైలో ఉంచుకుని ఫ్రై చేసుకుందామండి. మనం ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి ఏమి ఇబ్బంది లేదు, గ్యాస్ హైలోనే ఉంచుకుంటే మంచిది. తగినంత ఉప్పు కూడా వేసుకున్నాను. నేను ఏ కూరలో అయినా సరే కళ్ళు ఉప్పు వేసుకుంటానండి. ఇది మనకి ఫ్రై అయితే సాల్ట్ కానీ కూరే కదా. అలాగే ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక్క స్పూన్కి ఇంకా ఎక్కువే ఉంటుంది. ఇది కూడా వేసుకుని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. ఒక నిమిషం ఫ్రై చేసుకుందామండి ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్. అలాగే ఇప్పుడు ఈ చేప ముక్కలు కూడా రెడీ చేసుకుందామండి. అవి మా వారైతే శుభ్రంగా కడిగేస్తున్నారు. మేము ఇంటికి తెచ్చుకుని శుభ్రంగా కడిగి క్లీన్ చేసుకుని చేసుకుంటామండి. అవిగోండి మా వారు సింకు కాడ శుభ్రంగా తోమేస్తున్నారు. ఇప్పుడు మనకి ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఒక్క స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కారం వేసుకుని ఫ్రై చేసుకుందామండి. ఇవి కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అయిపోయినాయి. ఒక్క గ్లాస్ వాటర్ వేసుకుందాము. ఈ వాటర్ మరిగిన తర్వాత మనం చేప ముక్కలు ఈ వాటర్లో వేసుకుందాము. ఇవి ఒక్క నిమిషం మూత పెట్టి ఇది కొత్త కొత్తమని ఉడికే వరకు కూడా మనము హైలో పెట్టుకుందాం గ్యాస్. అలాగే రెండు నిమ్మకాయలంత చింతపండు నానబెడుతున్నానండి. ఇది నానిన తర్వాత మనం పులుసు రెడీ చేసుకుందాము. ఇదిగోండి పులుసు చక్కగా మరిగిపోతుంది. ఇప్పుడు ఈ పులుసులోకి మనం చేప ముక్కలు వేసుకుందాం. చేప ముక్కలు వేసుకొని మనకి ఉడికిన తర్వాత ఒక్క నిమిషం అప్పుడు చింతపండు పులప వేసుకుందామండి. ఇవిగోండి శుభ్రంగా కడిగేసాను, చక్కగా తెల్లగా వచ్చేసినాయి చేప ముక్కలు. ఇవి ఇప్పుడు ఈ పులుసులో వేసుకుందాం. పీసులన్నీ ములిగేలాగా ఉండాలండి పులుసు. మనం ఈ ముక్కలను చూసుకుని మనము పెట్టుకోవాలి. ఎంత అయితే సరిపోతుందో అంత వాటర్ వేసుకుని బాగా మరిగిన తర్వాత ఇవి వేసుకుని మనం ఒక్క నిమిషం మగ్గిన తర్వాత ఈ చేప ముక్కలు ఒక్కసారి కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఫ్రెష్ కరివేపాకు అండి. ఈ కరివేపాకు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము మూత పెట్టుకొని ఒక్క రెండు నిమిషాలు హైలో పెట్టుకుందామండి. గ్యాస్ రెడీ అయిపోతుంది మనకి. మంచిగా ఉడకాలి కదా, పీస్ కూడా ఉడికేలాగా మనం గ్యాస్ హైలో పెట్టుకుందాం. ఇప్పుడు మనము ఈ పులుసులోకి పచ్చిమిర్చి వేసుకుందామండి. పచ్చిమిర్చి అగనంగానే వేస్తున్నాను. ఇవి ఎక్కువ వేసుకుంటేనే మనకి టేస్ట్ ఉంటుంది చేపల ఇగురు. ఇప్పుడు అలాగే ఒక్క నిమిషం మగ్గనిద్దాము. ఇవి చేప ముక్కలు మగ్గనిద్దాము. మూత పెట్టి రెండు నిమిషాలు తీసానండి. ఇప్పుడు చింతపండు పులప వేసుకుందాం. చింతపండు చక్కగా ఉడికిపోయి దగ్గరకు వచ్చేసింది కదా, చింతపండు పులప వేసుకుందామండి. ఇప్పుడు ఇవి దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు వేసుకుందాం మనం. ఇక్కడ ఇప్పుడు వేసుకుంటే చక్కగా అబ్జర్వ్ చేసుకుంటాయి ఈ పీసులు, మంచిగా టేస్ట్ ఉంటుంది. అలాగే ఇప్పుడు ఈ చేపల ఇగురులోకి మసాలా రెడీ చేసుకుందామండి. ఇది స్పెషల్ మసాలా, చాలా టేస్ట్ ఉంటుంది. అర స్పూను మెంతులు, అర స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, ఇవి మూడు చక్కగా గ్యాస్ సిమ్లీలో పెట్టుకుని ఫ్రై చేసుకుని రోట్లో కచ్చాబెచ్చా నూరేనండి. ఇలా వేసుకుంటే ఈ చేపల ఇగురులోకి చాలా టేస్ట్ ఉంటుంది మసాలా. ఒకసారి మీరు ట్రై చేయండి, ఆ టేస్టే వేరండి. చేపల మసాలా అలా ఉంటుంది, చికెన్ మసాలా అలా ఉంటుందండి. ఇప్పుడు మనము కొత్తిమీర వేసుకుందాం. దగ్గరకు వచ్చేసింది, రెడీ అయిపోయిందండి చేపల ఇగురు. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని మనం సర్వ్ చేసుకుందామండి. ఇప్పుడు టేస్ట్ చేద్దామండి. చాలా బాగా కుదిరింది, చూస్తుంటేనే నోట్లో లాలాజలం ఊరిపోతుంది. ఈ చేపల కూర మీ సైడ్ ఎలా చేసుకుంటారో, మీరైతే ఎలా వండుకుంటారో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మన వీడియోలు చూసి లైక్, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ thanks అండి.